సో BRS party గత 10 ఏళ్లలో చేసినటువంటి అవినీతి గురించి చెప్పాలంటే ఇంకా 10 ఏళ్ళు కూడా సరిపోయేటట్లేదు. ఇప్పటికే 2 ఏళ్ల పొద్దాయే వాళ్ళ ఈ రోజుకొక అవినీతి, చదివిందే చదవకుండా రోజుకు అవినీతి చదువుడు అవుతుంది. అంత దారుణమైన అవినీతి కొడిగట్టిరు, అంత దారుణమైన నిర్లక్ష్యానికి వ్యవస్థలన్నీ గురైనాయి అని చెప్పడానికి మరొక ఉదాహరణ చూడరు ఒకసారి. బోగస్ ఉద్యోగులు లక్షనట. BRS హయాంలో భారీగా ప్రజాధనం దుర్వినియోగం, గత 10 ఏళ్లలో 18,000 కోట్లు వృధా. దీని సారాంశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం, మనం దీనికి సంబంధించిన వార్త స్టార్టింగ్లో చదివినాం, ఏం చేసిందంటే అసలు ఈ వేతనాలన్నీ పక్కదారి పడుతున్నాయి, ప్రభుత్వ ప్రజాధనం వృధా దుర్వినియోగం అవుతుంది, ఎటో పోతున్నాయి అని డౌట్ వచ్చి అన్ని శాఖలల్లా ఏ ఏ శాఖల ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, ఎక్కడెక్కడ పనిచేస్తారు, ఏ డిజిగ్నేషను, వాళ్ళ వివరాలు ఏందని చెప్పేసి అన్ని శాఖలకు ఆదేశాలు ఇచ్చింది. ఇప్పటిదాకా చాలా వరకు పోలీస్ శాఖతో సహా చాలా శాఖలకు సంబంధించిన వివరాలు ఇక ప్రభుత్వానికి పూర్తిస్థాయిలో ఏరుతలేవు. ఎందుకు ఏరుతలేవు? దీని వెనకాల ఉన్న దుకాణం ఏందో ఒకసారి చూద్దాం. ఇగో ఇప్పటికే చాలా విభాగాల్లో గుర్తించిన అధికారులు రాష్ట్రంలో 4,93,820 మంది అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీలు ఉన్నట్టుగా లెక్కుంది. వాస్తవానికి ఎంత 4,93,000 అంటే దాదాపు ఒక 5 లక్షల లెక్క. దీంట్లోకి వెళ్ళి వివరాలు ఎంతమంది ఇచ్చిర్రు? 2,74,844 మంది మాత్రమే ఇచ్చిర్రు. అంటే దాదాపు సగానికి సగమే. 5 లక్షల ఉద్యోగాలలో 3 లక్షలే ఇచ్చిర్రు. అంటే సగానికి సగం మంది ఇంకా లెక్క మొత్తం ప్రభుత్వానికి ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు అంటే వాళ్ళంతా పెద్ద పెద్ద పోలీస్ అధికారుల ఇండ్లల్లా, పెద్ద పెద్ద కమిషనర్ల ఇండ్లల్లా, పెద్ద పెద్ద మున్సిపల్ కమిషనర్ల ఇండ్లల్లా, ఈ రెవెన్యూ శాఖ, మన దాన్ని ఏమంటారు, ఈ ఫుడ్ సెక్యూరిటీకి సంబంధించి వాళ్ళు, సివిల్ సప్లై శాఖ, ఇక చెప్పుకుంటూ పోతే గీ శాఖ గా శాఖ అని కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని శాఖలల్లో ఉన్నటువంటి ఉన్నతాధికారుల ఇళ్ళల్లా పనోళ్ళు వాళ్ళంతా. ఈ రాని లెక్క అంత ఏం తెలుసా? ఇదే ట్విస్ట్ అంటే ట్విస్ట్ ఇరుక్కు అంటారు కదా. ఇగో ఈ 18,000 కోట్ల వృధా కావడం వెనకాల, లక్ష ఉద్యోగుల బోగస్ వెనకాల ఈ కథ ఏంటంటే, ఒక పెద్ద ఆఫీసర్ ఉంటాడు ఒక డిపార్ట్మెంట్లో, అన్ని అలవెన్స్లు వస్తాయి. ఏది ప్రభుత్వం వాళ్ళకి ఇల్లుకు రెంట్ ఇస్తుంది, అన్నిటికీ అవి ఇస్తుంది, ఇవి ఇస్తుంది, అన్ని ఇస్తాయి. అవి కూడా కాక చాలక కక్కుర్తి పడి వాళ్ళ ఇంట్లో బోర్లు తోమే పని మనిషి, కూరగాయలు తెచ్చే పనివాడు, ఇస్త్రీ చేసేటైనే, బట్టలు ఉతికేటైనే, కార్ డ్రైవింగ్ చేసేటాయనే, ఆయన కూడా ఆల్రెడీ ఒక జీతం ఉంటుంది. ఒక కారు కాకుండా ఇప్పుడు ఈయనకు సార్కు డ్యూటీకి వచ్చేది కాకుండా వాళ్ళ భార్యకో పిల్లలకో స్కూల్ తీసుకుపోవడానికి, విహారయాత్రలు దింపడానికి ఇంకో డ్రైవర్ పెట్టుకుంటాడు కదా కార్కి. అట్లా పని చేసే పనులందరినీ ఈ బోగస్ ఉద్యోగుల కింద జాయిన్ చేస్తారు. వాళ్ళు ఉద్యోగులు అని చెప్పేసి వాళ్ళని అలా జాయిన్ చేసి వాళ్ళకి నెల నెల ప్రభుత్వం నుంచి జీతాలు ఇప్పించుకుంటా వీళ్ళు ప్రయోజనం పొందుతారు, వీళ్ళు పని చేయించుకుంటారు అన్నట్టు. ఎంత దారుణమైన స్థితికి వ్యవస్థలు దిగజారినాయో ఒక్కసారి చూడరి. 18,000 కోట్ల రూపాయలు గత 10 సంవత్సరాలనే మనం లెక్క తెలవని ఉద్యోగులకు పైసలు ఇచ్చినాం మన జేబుల నుంచి, మన ట్యాక్సీల నుంచి. ఎంత దారుణమా! ప్రభుత్వం వాళ్ళ భరతం పడదామని చెప్పేసి కాంగ్రెస్ సర్కార్ ఎంబడ పడుతుంది. లెక్కలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఇయ్యకపోతే బిడ్డ ఇగో వచ్చే నెల 25 లోపల పూర్తి వివరాలు లేకపోతే జీతాలు కట్ చేసి పడేస్తామన్నది కథం.
ఇప్పుడు అంతే కదా మరి, వీళ్ళు వివరాలు ఎంతమంది ఇచ్చారో అంతమందికే జీతాలు ఎత్తే అయిపోయాయి. 2,74,844 మందికే జీతాలు వేయాలి, మిగతా వాళ్ళంతా అప్పుడు కొట్టుకసేస్తారు. అప్పుడు అర్థమవుతుంది లెక్క ఏందనేది. ప్రభుత్వం మంచి పాయింట్ మీద కొట్టింది, దెబ్బ కొట్టింది. ఇక వాళ్ళందరికీ జీతాలు వేయద్దు, ఎందుకంటే మరి పైసలు దొరికినా వివరాలు లేకపోతే జీతాలు ఎందుకు ఇచ్చుడు? ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్కు వివరాలు తీసుకుంటే పెద్ద కథనా? మున్సిపల్ కమిషనర్ కావచ్చు, లేకపోతే జిహెచ్ఎంసీ కమిషనర్ కావచ్చు, లేకపోతే సివిల్ సప్లైస్ ఆఫీసర్ కావచ్చు, లేకపోతే పోలీస్ ఆఫీసర్ కావచ్చు, ఎవరెవరి డిపార్ట్మెంట్లో ఒక్క ఫోన్ కాల్, ఒక కాన్ఫరెన్స్ కాల్ తోటి ఎవరు ఏ ఏ పోలీస్ స్టేషన్లు ఎంతమంది పనిచేస్తారు, ఏ రెవెన్యూ శాఖలు ఎంతమంది పనిచేస్తారు, అవుట్సోర్సింగ్ ఎంతమంది, కాంట్రాక్ట్ ఎంతమంది, ఎప్పుడు జాయిన్ అయ్యిండు, విద్యార్హతలు ఏంది, గట్టిగా మాట్లాడితే ఒకరోజు డ్రైవ్. తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని సకల జనుల సర్వే ఒక్క రోజులో సర్వే చేయగలుగుతాం మనము. ఒక్క రోజులో డిపార్ట్మెంట్లలో ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎంతమంది ఎవరెవరు పనిచేస్తున్నారు లెక్క తీసుకోలేమా? ఒక్కరోజు మొత్తం స్తంభింపజేసేసారు పాలన. ఒక సండే చూసుకొని ఆ రోజు పరిపాలన పనులన్నీ బంద్, లెక్క తీయిరి అని పెట్టూరి, ఓడిచిపోయా. ఆన్లైన్లో అప్లోడ్ చేయమంటే ఇంత దారుణమా? వారికి యూనిక్ నెంబర్స్ కేటాయింపు. సో వీళ్ళందరికీ 25 లోపల వివరాలు లేకపోతే జీతాలు కట్ చేస్తామంటుంది. అట్లాగే ప్రభుత్వ శాఖలో పనిచేసే ప్రతి ఉద్యోగి వివరాలు సేకరిస్తున్న ప్రభుత్వం వారికి యూనిక్ నెంబర్స్ కేటాయింపు, అడ్డగోలు నియామకాలు ఇకపై బంద్. సో ఇంతమందా ఏంది? ఈ నెల 16వ తేదీ నాటి కేవలం 2,74,840 మంది ఇచ్చారు. ఓకే, వీరంతా ఎక్కడ పని చేస్తున్నారంటే అత్యధికంగా ఉన్నతాధికారుల వద్ద వ్యక్తిగత కుటుంబ అవసరాల కోసం వీళ్ళంతా కూడా పనిచేస్తున్నట్టుగా ఆల్రెడీ గుర్తించారు. మనం ఇందాక చెప్పిందే ఇగో, ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ 1 స్థాయి అధికారుల వద్ద పనిచేస్తున్నారని, మరికొందరు ఉన్నతాధికారుల బంధువులు ఉన్నారని చెప్పేసి కూడా వాళ్ళ బంధువులకు కూడా పెట్టించారట సమాచారం. వీరందరినీ గుర్తించి సమాచారం ఇప్పటివరకు లేదు. దీంతో ప్రజాధనం దుర్వినియోగం అయిందని అధికారులు చెబుతున్నారు. దాదాపు ప్రతి సంవత్సరం 1,00,000 మందికి పైగా ఉద్యోగులకు నెలకు కనీసం 15,000 వేతనం చెల్లించిన గత BRS హయాంలో 10 ఏళ్లలో 18,000 కోట్లకు పైగా అవుతుందని అయితే అంచనా వేస్తున్నారు. సో ఖచ్చితంగా దీని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం దీన్ని విడిచిపెట్టద్దు ఈ అంశాన్ని ఇప్పటితోటి. ఖచ్చితంగా ఎంబడబడాలి, వీలైతే ఎంతమందిని ఇచ్చారో అంతమందికే ఆ జీతాలు చెల్లించాలి.